హాయ్, ఈరోజు అయితే మనము కూలర్ అయితే తయారు చేసినాం. ఇది ఎలా తయారు చేశారో అనేది మొత్తం డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూడండి ఒకసారి. ఇది బ్యాటరీ, బ్యాటరీ తీసుకున్నాం. ఇది మనకు వచ్చేసి టిన్, ఏం టిన్, మన ఆయిల్ టిన్, ఆయిల్ టిన్ తోటి అయితే కూలర్ అయితే తయారు చేసినాం. ఇది చిన్న మోటారు. తర్వాత ఇది బ్యాటరీ, బైక్ బ్యాటరీ చూసుకోవచ్చు. దాంట్లో వాటర్ మోటార్ కూడా ఉంది. నేను దీన్ని ఆన్ చేస్తున్నా, వాటర్ ఆన్ చేసిన. ఇక ఇది ఫ్యాన్ చూడండి, ఎంత కూల్ అంటే అంత హైలైట్ అంటే హైలైట్ ఉన్నది, మస్తు ఉన్నది కూలరు. మొత్తం టోటల్ టోటల్ వచ్చేసి చూడొచ్చు ఎలా ఉంది. మీకు నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే తయారు చేయడానికి అయితే చాలా అయితే చాలా అయితే కష్టపడడం జరిగింది. కేవలం ఈ వీడియో కోసమే, మీ మీకోసమే ఈ వీడియో కోసం నేను తయారు చేయడం అయితే జరిగింది. దీన్ని ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మొత్తం డిస్మాంటిల్ చేసి మళ్ళీ ఏది ఎలా చేసామనేది మీకైతే చూపించుతాను. మీకు నా ఫస్ట్ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. ఇది తయారు చేయడానికి ఒక వన్ వీక్ అయితే పట్టిందండి. ఇంతటి కష్టానికి కేవలం మీరు ఒక లైక్ కొడితే సరిపోద్ది. ఇది మన బైక్ బ్యాటరీ, నేను బైక్ దగ్గర తీసిన, చాలా అయితే చాలా బాగుంది. మీకు ఇట్లా నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఎవరు
కూలర్ మనమైతే ఇంటికాడనే తయారు చేయడం అయితే జరిగింది. ఇది ఏం కూలర్ అంటే నూనె డబ్బా, నూనె డబ్బాలో మనం ఇంటికాడ అయితే కూలర్ తయారు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు జస్ట్ టెస్ట్ ట్రయల్ అయితే చూపెట్టి తర్వాత ఇది తయారు చేయ విధానం మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా.
మా మమ్మీ, మీ మమ్మీ కాదు, మా మమ్మీ, మా మమ్మీ, మా మమ్మీ.
Portable cooler.
చూడు, మీరు ఉన్నారా చూడు.
ఓకేనా? మీకు నచ్చింది అనుకుంటా. బాగుందా? చాలా అంటే చాలా అండి, చాలా బాగుంది.
బందిಗೆ వెళ్ళాలి. ఏడు ఏడు.
ఏదో బావ బామ్మర్దులు లెక్కలు చేస్తాను తమ్ముని పట్టుకొని. లడ్డు చేసిన చూడు అని.